Hi everyone, welcome back to Kiran Studies. So చాలామంది స్టూడెంట్స్ కూడా సార్ అసలుకి RPF SI constable నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, ఎప్పుడో జనవరిలో మనకి సో ఇంటెంట్లు అయితే రావడం జరిగింది, సో నోటిఫికేషన్స్ వస్తాయని చెప్పారు కదా, సో ఇంతవరకు వాటికి సంబంధించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. మనకి రైల్వేకి సంబంధించి ALP కానీ, టెక్నీషియన్ కానీ, సో NTPC కానీ, GROUP D కానీ టెంటేటివ్ షెడ్యూల్ ఇచ్చారు కానీ మరి SIPC RPFకి అసలు నోటిఫికేషన్ గురించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు, అసలు ఉందా లేదా, సో అసలు ఉంటుందా లేదా, ఎప్పుడు ఉండొచ్చు అని చెప్పేసి చాలా వరకు అయితే డౌట్స్ చాలామంది మెసేజ్ చేయడం జరుగుతుంది. సో ఈ వీడియోలో కంప్లీట్గా మనం RPF SI constable రెండు కూడా ఎప్పుడు రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి, ఎందుకు లేట్ అవుతుందని కూడా మనం డిస్కస్ చేద్దాం. రైట్, ఫస్ట్ మనకి యాక్చువల్గా బిఫోర్ మనకి ALP notifications కంటే ముందు కూడా రావాల్సిన నోటిఫికేషను ఈ RPF SI constable, కానీ మనకి ఇంతవరకు అఫీషియల్గా మాత్రం నోటిఫికేషన్ రాలేదు. సో మనకి వాళ్ళకి సంబంధించిన ఒక కమిటీ అయితే రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. సో SI అయితే 2000, కానిస్టేబుల్ అయితే 250 అయితే అని చెప్పేసి జస్ట్ అన్అఫీషియల్గా ఇంటర్నల్గా ఉన్న సర్క్యులర్స్ ఏదైతుందో మనకి పోస్ట్ అయితే రావడం జరిగింది. కానీ దానికి సంబంధించి ఎప్పుడు అనేది మనకి ఇంతవరకు అయితే రాలేదు. అయితే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం వీటి మీద పోస్టులు పెంచాలని చెప్పి చాలామంది స్టూడెంట్స్, నేను లాస్ట్ టైం కూడా చెప్పాను, మనకు బీహార్లో జరిగినప్పుడు మినిస్టర్ తోటి మాట్లాడడం జరిగింది. సో ఖచ్చితంగా RPF SI constable మినిమంలో మినిమం ఒక 10,000 పోస్టులు అయినా సరే ఖచ్చితంగా ఉండేటట్టుగా చేయాలని చెప్పేసి ఏదైతే మీటింగ్ జరిగిందో మనకి సో ముంబైలో, సో ఎవరైతే ఇన్స్టిట్యూట్ వాళ్ళు ఉంటారో లేదా స్టూడెంట్స్ అవుతారో వాళ్ళు రైల్వే మినిస్టర్కి అయితే ఒక వినతి పత్రం అయితే అందజేయడం అయితే జరిగిందనమాట. రిక్వెస్ట్గా మినిమం 10,000, మినిమం 10,000 దాకా కానిస్టేబుల్, మినిమం ఒక 2,000 లేదా 3,000 వరకు మనకి SI అయితే ఉండాలని చెప్పేసి వీళ్ళైతే డిమాండ్ చేయడం అయితే జరిగింది. సో అందువల్ల ఏమైందంటే ఈ ప్రాసెస్ అయితే అయిపోతుంది. అయితే మీకు ఇచ్చిన నోటిఫికేషన్ దాంట్లోనేమో 2000 వరకు ఇక్కడ వరకు ఉన్నాయి కానిస్టేబుల్, 250 SI ఉన్నాయని చెప్పడమే జరిగింది. ఇప్పుడు ఆ నోటిఫికేషన్ వస్తే ఏమైనా ఎఫెక్ట్ పడుతుందా అనే ఉద్దేశంలో కూడా గవర్నమెంట్ అయితే ఆలోచించడం జరుగుతుంది అనమాట. సో అందువల్ల మనకి ఈ నోటిఫికేషన్ RPF SI constable రావడానికి అయితే అఫీషియల్గా రాలేదు. బట్ నాకు తెలిసినంత వరకు ఫిబ్రవరి ఎండింగ్ లేదా, ఓకేనా, సో ఫిబ్రవరి ఎండింగ్ కల్లా ఛాన్సెస్ అయితే చాలా వరకు ఉన్నాయి రావడానికి, 100% వస్తుంది. మేబీ పోస్టులు అయితే చేంజ్ అవ్వచ్చు, మనం అనుకున్నట్టు 10,000 ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. అయితే ఇంకొక విషయం చాలామందికి ఉన్న డౌట్ ఏంటంటే, సార్ మరి మనకి రైల్వేకి సంబంధించి అన్నిటికి కూడా ఎవ్రీ ఇయర్ మేము భర్తీ చేస్తాం, ఒక టెంటేటివ్ క్యాలెండర్ ఇచ్చారు కదా, మరి RPF SIPCకి ఎందుకు ఇవ్వరంటే, మీరు ఒకసారి చూడండి అమ్మా, ఆల్రెడీ మీకు రైల్వే ఎంప్లాయీస్ అయితే వాళ్ళకు ఒక ఐడియా ఉంటుంది, మీకు డిపార్ట్మెంటల్ ఎగ్జామ్స్ అనేది ఎక్సెప్ట్ RPF SI constable మాత్రం ఇంక్లూడ్ చేయరనమాట. సో అందుకే ఇది ఎప్పుడు చేసినా సరే ప్రాసెస్ అయినా ఎగ్జామ్ అయినా ఇది సపరేట్గా చూస్తారు RPF SI constable. So అందువల్ల వాళ్ళు అఫీషియల్గా మనం అంటే ఎవ్రీ ఇయర్ కూడా రిలీజ్ చేస్తామని చెప్పి మనకి రైల్వే మినిస్టర్ కూడా అశ్విని వైష్ణవ్ మనకు మాట్లాడిన వీడియోలో కూడా ఎక్కడ కూడా RPF ఎస్ఐ కానిస్టేబుల్ అని చెప్పి ఎక్కడ కూడా మెన్షన్ చేయలేదు. ఎంతసేపటికి ALP, టెక్నీషియన్, NTPC అంటే NTPCలో వచ్చి లెవెల్ 2, లెవెల్ 3, అదేవిధంగా RRB JE అన్ని, అదేవిధంగా లెవెల్ 1 పోస్టులు ఏవైతే ఉంటాయో GROUP D, so వాటి గురించి మాట్లాడు పారామెడికల్ కానీ ఇక్కడ నుంచి ఎస్ఐ కానిస్టేబుల్ గురించి ఎక్కడ మాట్లాడలేదు. సో నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే ఖచ్చితంగా పోస్టులు పెంచి ఇవ్వడానికైతే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. చాలామంది కూడా అదే ట్రై చేస్తున్నారు. సో అందుకే ఒకటికి రెండు సార్లు ఆలోచించి నాకు తెలిసి ఫిబ్రవరి ఎండింగ్ కల్లా అయితే 100% నోటిఫికేషన్ రావడానికే ఛాన్సెస్. ఎందుకంటే మళ్ళీ మనకు మార్చిలోకి వెళ్ళిందనుకో ఎలక్షన్ కోడ్ వస్తుంది. ఇప్పుడు మనకి ALP ఇవి పడ్డదానికే ఎక్కడికని ఉన్నారండి వాళ్ళు, జూన్ అని చెప్పేసారు, జూన్ లేదా ఆగస్ట్ అని చెప్పారు, అవునా కదా? సో ప్రిలిమ్స్ పెట్టడానికి ALPకి, ఇంకా టెక్నీషియన్ సంగతి ఇంకా రానే రాలేదు మనకి. సో ఇప్పుడు ఒకవేళ నోటిఫికేషన్ వచ్చినా సరే, ఈ మంత్ ఎండింగ్ వచ్చినా సరే, ఎగ్జామ్ అనేది నాకు తెలిసిన తర్వాత జూను ఆగస్ట్ అన్నారు కదా, దీని తర్వాతనే ఉంటుంది. అంటే సెప్టెంబర్ లేదా అక్టోబర్లో ఉండడానికే ఛాన్సెస్ ఉన్నాయి. ప్రిలిమ్స్ అంటే ఒకటే ఎగ్జామ్ ఉంటుంది మీకు, ఓకేనా? సో మీకు RPF SI కానీ కానిస్టేబుల్ కానీ సపరేట్ సపరేట్ ఎగ్జామ్ ఉంటుంది, రెండు కలిపి పెట్టరు, సపరేట్ సపరేట్ ఎగ్జామ్స్ ఉంటుంది. సో మీకు సెప్టెంబర్ లేదా అక్టోబర్లో మనమైతే ఎక్స్పెక్ట్ చేయొచ్చు అన్నమాట. ఇది టెంటేటివ్ మాత్రమేనండి నేను చెప్పేది. సో ఖచ్చితంగా నోటిఫికేషన్ అయితే పోస్టులు పెంచి వేయడానికే ఛాన్స్ అయితే ఎక్కువ ఉన్నాయి. సో ఖచ్చితంగా ఫిబ్రవరి ఎండ్ కల్లా అయితే నోటిఫికేషన్ అయితే మ్యాక్సిమం 90% రావడానికి అయితే ఛాన్సెస్ ఉన్నాయి. సో మీకు ఎగ్జామ్ అయితే పెట్టడానికి సెప్టెంబర్ లేదా అక్టోబర్లో ఉండడానికి ఛాన్సెస్ ఉన్నాయి. రైట్, ఇప్పుడు మీకు నెక్స్ట్ ఏంటంటే చాలామంది కూడా ఏం డౌట్ అంటే అసలు ఎన్ని మార్క్స్ ఉంటాయి ఎంత అంటే టోటల్గా 120 మార్క్స్ ఉంటాయండి, ఓకేనా? RPF SI constable వచ్చేసి మనకి 120 మార్క్స్ ఉంటాయి. ఈ 120 మార్కులు వచ్చేసి మీకు 35 ఏమో అర్థమెటిక్ ఉంటుంది, 35 ఏమో రీజనింగ్ ఉంటుంది, రిమైనింగ్ 50 మార్క్స్ ఏమో జీ అంటాం, జనరల్ అవేర్నెస్. అంటే టోటల్ ఎంత, 70 + 50 120 మార్క్స్ అనమాట. అంటే ఈ జిఏ జనరల్ అవేర్నెస్లో మీకు జనరల్ సైన్స్ వస్తుంది, అదేవిధంగా జీకే కూడా వస్తుంది. అంటే జనరల్ సైన్స్ అంటే ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ, వీటితో పాటుగా జనరల్ జీకే అంటే జనరల్ నాలెడ్జ్ అన్నీ కూడా, history, polity, geography, economy, current affairs, static GK అన్ని సబ్జెక్ట్స్ కూడా మీకు ఇందులో అయితే ఇంక్లూడ్గా 50 మార్కులు ఉంది. ఈ 50లో మినిమంలో మినిమం ఒక 15 మార్కులైనా సరే, మినిమంలో మినిమం తక్కువ తక్కువ 15 మార్కులైనా మీకు జనరల్ సైన్స్ క్వశ్చన్స్ రావడానికి అవకాశం ఉంది. సో నేను ఫస్ట్ నుంచి కూడా చెప్పేది అదే, మీరు ఎవరైతే అర్థమెటిక్ అనగానే చాలామంది స్టూడెంట్స్కి ఒక డౌట్, సార్ అర్థమెటిక్ అనగానే ప్యూర్ మ్యాథ్స్ ఉండదని అడుగుతారు. ప్యూర్ మ్యాథ్స్ అని చెప్పేసి మీకు ఎక్కడ కూడా స్పెషల్గా మెన్షన్ చేయండి, మ్యాథమెటిక్స్ అంటాడు అంతే. సో మీకు అర్థమెటిక్ అని మెన్షన్ చేసినంటే అందులో ఆ ప్యూర్ మ్యాథ్స్ కూడా ఇంక్లూడ్ అయి ఉంటుంది అని చెప్పి మీరు అజూమ్ చేసుకోవాలి, ఓకేనా? ఆ రెండు కూడా ట్విన్స్ అనమాట, అర్థమెటిక్ ప్యూర్ మ్యాథ్స్ రెండు కలిపే ఇస్తారు, ఎక్కడ కూడా స్పెషల్గా ప్యూర్ మ్యాథ్స్ అని చెప్పి ఎక్కడ మెన్షన్ చేయడు. సో మీరు అర్థమెటిక్ నేర్చుకునేటప్పుడు ప్యూర్ మ్యాథ్స్ కూడా కలిపి నేర్చుకోవాలి, అందుకే నేను చెప్తున్నాను కదా. సో అర్థమెటిక్ అంటే ప్యూర్ మ్యాథ్స్ కూడా ఉంటుంది, రీజనింగ్, అదేవిధంగా జిఎస్ అండ్ జీకే.
ఓకేనా? దీని రెండింటి కలిపి జనరల్ అవేర్నెస్ అంటాం. సో ఈ మూడు సబ్జెక్టులే ఉంటుంది. 120 మార్క్స్, మీకు 90 మినిట్స్ ఉంటుంది టైం, 90 నిమిషాలు ఉంటుందండి. 1 hour 30 minutes, 90 minutes time ఉంటుంది. నెగిటివ్ కూడా ఉంటుంది, 1/3 నెగిటివ్ ఉంటుంది. ఓకేనా? సో మీకు కరెక్ట్ అయితేనేమో 1 మార్క్ వస్తుంది, 3 రాంగ్ అయినాయి అంటే 3 రాంగ్ అయిందంటే ఒక కరెక్ట్ మార్క్ పోతుంది, అంటే నెగిటివ్ ఉంటుంది. ఓకేనా? ఇంకా డౌట్స్ ఏంటంటే తెలుగు లాంగ్వేజ్లో ఉంటుందా ఉంటుందా అని చెప్పి చాలామంది అడుగుతారు. 100% ఇప్పుడు జరగబోయే దాంట్లో తెలుగు లాంగ్వేజ్ రైల్వేలో మీరు ఏ ఎగ్జామ్ అని రాయండి, తెలుగులో మీకు జరుగుతుంది. ఇది ఆఫ్లైన్ ఉండదు, ఆన్లైన్ మాత్రమే ఉంటుంది. ఓకేనా? సో ఎందుకంటే చాలా నేను కూడా కొంచెం ఇన్ఫర్మేషన్ తెలుసుకొని వీడియో చేద్దామనే ఇన్ని రోజుల దాకా RPF SI constable గురించి నేను ఎక్కడ కూడా చెప్పలేదు. సో ఖచ్చితంగా ఈ మంత్ ఎండింగ్, ఫిబ్రవరి ఎండింగ్ రావడానికి అయితే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే ఇది మిస్ అయింది అనుకో మళ్ళీ మనకి ఎలక్షన్ తర్వాతనే ఉంటుంది కాబట్టి మ్యాక్సిమం వాళ్ళు ఇవ్వడానికి ట్రై చేస్తారు. బట్ పోస్టులు అయితే పెంచి పెంచి వేస్తారని చెప్పి మనం ఆశిద్దాం, చూద్దాం what will happen. If not I'm wrong. ఒకవేళ కనుక పోస్టులు పెంచేయకపోయినా సరే స్టూడెంట్స్ ఖచ్చితంగా అడుగుతారు కాబట్టి, సో దాని గురించి డిస్కషన్ ఉంది కాబట్టి ఈ యొక్క నోటిఫికేషన్ అనేది మనకు డిలే అవుతుంది. ఖచ్చితంగా నోటిఫికేషన్ అయితే వస్తుంది, అందులో ఎటువంటి డౌట్ ఉండదు. చాలామంది ఏంటంటే సార్ మీకు రైల్వేలో జరిగే అన్నిటి గురించి వస్తున్నాయి కానీ RPF SI constable గురించి రావట్లేదు అంటే వాళ్ళు నోటిఫికేషన్ క్యాన్సిల్ చేసి అసలు నీకు అఫీషియల్ నోటిఫికేషన్ రాలేదు, క్యాన్సిల్ ఎట్లా అవుతుందండి? ఇంకొంతమంది ఏమంటారు అంటే సార్ నాకు ఆన్లైన్లో ఒక లింక్ వచ్చింది సార్, RPF SI constable అనేది అప్లై చేసుకోవచ్చు, ఈ మంత్ 25th last date sir, మరి మీరేమో ఎక్కడ కూడా చెప్పట్లేదు, నేను ఆల్రెడీ అమౌంట్ కూడా పే చేసిన అని చెప్పి ఒక స్టూడెంట్ నాకు మెసేజ్ చేయడం జరిగింది. సో ఇలాంటి ఫ్రాడ్ ఫేక్ ఎక్కడ కూడా నమ్మకండి. ఓకేనా? ఎటువంటి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ ఉన్నా మన కిరణ్ స్టడీస్ యాప్ ఉంటే మీకు వీడియో డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకుంటే అఫీషియల్ ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు మీకు పర్సనల్గా ఇన్ఫార్మ్ చేయడం జరుగుతుంది, లేదంటే మీకు వీడియో రూపంలో వస్తుంది. ఓకేనా? సో I hope me doubt clear అయిందని అనుకుంటాను. మళ్ళీ చెప్తున్నాను, RPF SI constable notification ఖచ్చితంగా ఫిబ్రవరి ఎండింగ్లో రావడానికి ఛాన్స్ అయితే ఎక్కువ ఉన్నాయి. సో పోస్ట్ అనేది పెంచేయడానికి అయితే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి చూద్దాం. ఇది అన్అఫీషియల్ మాత్రమేనండి, అఫీషియల్ కాదు. సో మనమైతే ఎక్స్పెక్ట్ చేద్దాం అసలు పోస్ట్ మినిమం ఒక 5,000 అన్నా వేస్తాడా ఏడా అనేది చూడాలన్నమాట. మరి ఎస్ఐ అయితే చాలా తక్కువ ఉన్నాయండి, కానిస్టేబుల్ 2,000 అన్నా 250 అన్నాడు, చాలా అంటే చాలా తక్కువ ఉన్నాయి. సో ఖచ్చితంగా పోస్టులు పెంచేయడానికే మనం పాజిటివ్గా ఉందాం. సో ఇప్పుడు కనుక మిస్ అయిందంటే మళ్ళీ ఎలక్షన్ తర్వాతనే ఉంటుంది. ఎప్పుడు నోటిఫికేషన్ వేసినా సరే, ఈ మంత్ ఎండింగ్ వేసినా నెక్స్ట్ మంత్ వేసినా బిఫోర్ ఎలక్షన్ కోడ్ కల్లానే మనకి నోటిఫికేషన్ రావాలి. మళ్ళీ ఎలక్షన్ కోడ్ వచ్చిందంటే ఆఫ్టర్ ఎలక్షన్ తర్వాతనే ఉంటుంది కాబట్టి. మరి ఎప్పుడు ఎగ్జామ్ జరగడానికి ఛాన్సెస్ ఉందంటే 100% మీకు సెప్టెంబర్ అక్టోబర్ మధ్యలోనే ఆ టైం గ్యాప్ చూసుకొని పెట్టడానికి ఉందన్నమాట, జూన్ వరకు లేదు. ఒకవేళ వాళ్ళు ఎర్లీగా యాజ్ మచ్ యాజ్ పాసిబుల్ కనుక మీకు పెట్టాలనుకుంటే ఎలక్షన్స్ అయిపోతాయి కదా, సో ఏప్రిల్ ఎండింగ్ కానీ మేలో కానీ ఉండొచ్చు మ్యాక్సిమం. అవి అయిపోయిన తర్వాత ఒకవేళ జూను ఆగస్ట్ అని చెప్పి ALP అన్నారు కదా, ఇవి అయిపోయిన వెంటనైనా పెట్టడానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఎటు చూసుకున్నా సరే మనకు సెప్టెంబర్ నుంచి అక్టోబర్ వరకే ఒకే ఒక ఎగ్జామ్ ఉంటుంది. కొడితే మనం అంటాం కదా కుంభస్థలాన్ని కొట్టాలన్నట్టుగా 120 మార్కులు ఉంటుంది. సో మీరు చేయాల్సింది ఏంటంటే ఇప్పటి నుంచి రన్నింగ్ ప్రాక్టీస్ చేయాలి. 1600 మీటర్ ఉంటుంది అబ్బాయిలకు, ఓకేనా? 1600 మీటర్లు అబ్బాయిలకు ఉంటుంది, 800 మీటర్ వచ్చేసేమో అమ్మాయిలకు ఉంటుంది. ఈ 1600 మీటర్లు ఏమో 6 నిమిషాల 30 సెకండ్లు ఏమో ఎస్ఐకి ఉంటుంది. అదే 5 minutes 45 seconds 40 seconds so అబ్బాయిలకు ఉంటుంది అనమాట. సో అమ్మాయిలకు కూడా ఒక టైం డ్యూరేషన్ ఉంటుంది. సో ఎస్ఐ కంటేనేమో ఈ టైంలో ఇన్ టైంలో ఈ ఈవెంట్స్లో మీకు ఎటువంటి మెరిట్ కూడా ఉండదు, జస్ట్ క్వాలిఫై అయితే చాలు. లాంగ్ జంప్ ఉంటుంది, హై జంప్ ఉంటుంది. సో మన హైట్ ఉంటుంది. బట్ వీటికి సంబంధించి అన్ని కొన్ని డీటెయిల్గా వీడియో చేశాను. మన కిరణ్ స్టడీస్ యాప్ ప్లేలిస్ట్ ఉంది కదా, సో మన యాప్లనే మన ఏంటిది మన యూట్యూబ్ ఛానల్ ఉంటుంది, ప్లేలిస్ట్లోకి వెళ్తే మీకు వీడియో కంప్లీట్గా ఉంటుంది, ఓకేనా? సో ఒకటే ఎగ్జామ్ ఉంటుందండి, 2-3 ఎగ్జామ్స్ ఉండదు, కొడితే డైరెక్ట్ జాబ్ అనమాట, ఓకేనా? ఒకటే ఎగ్జామ్ ఉంటుంది కాబట్టి మీరు ఈ సిలబస్ అనాలిసిస్ చేసుకొని నోటిఫికేషన్ గురించి వెయిట్ చేయకండి, ఖచ్చితంగా నోటిఫికేషన్ వస్తుంది. ఈ మంత్ ఎండింగ్ వరకు మనం పాజిటివ్గా ఉందాం, ఓకేనా? సో ఇది కంప్లీట్గా చాలామంది అడుగుతారు కాబట్టి సో నీ వీడియో అయితే చేయడం జరుగుతుంది. మీరు కనుక ఒక ఫుల్ కోర్సులో జాయిన్ అవ్వాలి, రైల్వేలో అన్ని ఎగ్జామ్స్ కనుక ఉపయోగపడాలనుకుంటే మీకు వీడియో డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, మీకు కిరణ్ స్టడీస్ యాప్ అని ఉంటుంది అనమాట. ఆ వీడియో డిస్క్రిప్షన్ లింక్ను క్లిక్ చేయగానే మీకు సో APK file open అవుతుంది. యాప్ డౌన్లోడ్ చేసుకొని 1 year course ఉంటుంది అనమాట. మీరు ఆ 1 year కోర్సులో జాయిన్ అయితే ఏంటంటే మీకు అన్ని రకాల ఎగ్జామ్స్, రైల్వేలో జరిగే ఏ ఎగ్జామ్ అయినా సరే మీరు ఎలిజిబుల్ అవ్వడానికి కంప్లీట్గా మీకు కోర్స్ అందించడం జరుగుతుంది. సో ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ కూడా ఇస్తాం. ఇప్పుడు RPF SI constable ఉంది కదా, సో RPF SI కానీ కానిస్టేబుల్ సంబంధించి అన్ని previous year question, general science అయితేంది, అర్థమెటిక్ ప్యూర్ మ్యాథ్స్కి సంబంధించి అన్ని కూడా 2014 నుంచి వచ్చిన ఇప్పుడు 2022 ఏదైతే CB2 NTPC జరిగిందో వీటికి సంబంధించి అన్ని ప్రీవియస్ ఇయర్ పేపర్లు పీడిఎఫ్తో సహా డౌన్లోడ్ ఆప్షన్ ఉంటుంది. మాక్ టెస్ట్ కూడా ఉంటుంది. ఇప్పుడు ఏంది మనకి TCS conduct చేయబోతుంది RPF SI constable. So ఆ టెండర్ కూడా తీసుకోవడం జరిగింది కాబట్టి సో మనకి ఆ ప్యాటర్న్ మొత్తం చేంజ్ అయిపోతుంది అనమాట. సో అందుకే వాటికి అనుగుణంగా మాక్ టెస్ట్ కూడా మన కిరణ్ స్టడీస్ యాప్లో అవైలబుల్గా ఉంటాయి. సో అది కూడా 1 year ఉంటుంది అనమాట. మీరు మాక్ టెస్ట్ తీసుకొని మనం ఇచ్చే కోర్సెస్ జాయిన్ అయితే ఖచ్చితంగా మీరు RPF SI constable 100% crack చేయడానికి ఛాన్స్ ఉంది. నోటిఫికేషన్ దాకా వెయిట్ చేయొద్దు. ఇంకొక విషయం ఏంటంటే రన్నింగ్ అంత ఈజీ కాదండి, ఆషామాష కాదు. మీరు ఇప్పటి నుంచే ప్రాక్టీస్గా ప్యారలల్గా చేయాలి. డైలీ మీరు మార్నింగ్ ఒక 1 hour కానీ 2 hour కానీ దీనికి టైం పెట్టుకొని so remaining rest of time చదువుకోవాలి. మనం ఫస్ట్ ఏంటంటే అందరూ ఏం చేస్తారంటే ఫస్ట్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఈవెంట్స్ అనుకుంటే అట్లా కాదని ప్యారలల్గానే ప్రిపేర్ అవ్వండి. ఓకేనా? ప్యారలల్గా ప్రిపేర్ అయితేనే మీకు అనేది చాలా వరకు బెనిఫిట్ అవుతుంది అనమాట. సో ఇదనమాట కంప్లీట్ RPF SI constable ఎప్పుడు రావడానికి ఉన్నది ఏందనేది. సో ఈ వీడియోని ఇస్తే లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే మాత్రం please do subscribe friends. Video description link ఇస్తాను, అక్కడి నుంచి మన కిరణ్ స్టడీస్ యాప్ డౌన్లోడ్ చేసుకొని 1 year కోర్సులో జాయిన్ అవ్వండి. సో ఇంకా మీ ఫ్రెండ్స్ కూడా ఎవరైనా సరే ఏమైనా డౌట్ ఉన్నా సరే ఈ వీడియోనే షేర్ చేయండి. సో thank you అండి.